చింతమనేని ప్రభాకర్ ఈ పేరు వింటేనే ముక్కు మీద కోపం, దూకుడు స్వభావం, ప్రత్యర్థులకు సింహస్వప్నం. మొత్తంగా ఆయన ఫైర్ బ్రాండ్. నిత్యం వినిపించే ఈ మాటలకు భిన్నంగా ఆయనలో మరో కోణం ఉంది. అభాగ్యులకు చేయూతనిచ్చే దాతృత్వం, నిరుపేదలకు నేనున్నా అంటూ అండగా నిలబడే మనస్తత్వం. చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్న ఆయన తాజాగా మరో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అదేంటో మీరే చూడండి.
Denduluru tiger, Andhra mass leader అంటూ అభిమానులు ప్రేమగా పిలుచుకునే చింతమనేని ప్రభాకర్ రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్నారు. దూకుడు స్వభావంతో విమర్శలు ఎదుర్కొన్నారు. అయితే అదంతా నాణ్యానికి ఒకవైపు మాత్రమే. చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా దశాబ్దానికి పైగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్న ఆయన వాటిని పెద్దగా ప్రచారం చేసుకోరు. ఇప్పటికీ తన నివాసం వద్ద తనను కలవడానికి వచ్చేవారికి, పేదలకు వందల మందికి చింతమనేని ఎన్టీఆర్ జనతా క్యాంటీన్ పేరుతో ఉదయం అల్పాహారం అందిస్తున్నారు. తాజాగా తన కుమార్తెకు వచ్చిన ఆలోచనతో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తనను కలవడానికొచ్చిన అభిమానులు, తెలిసిన వారు తెచ్చిన శాలువాలను భద్రపరిచిన చింతమనేని తన పెద్ద కుమార్తె సలహాతో వాటిని అందంగా చూడముచ్చటగా ఫ్రాక్లు, టాపులుగా కుట్టించి అనాథ పేద పిల్లలకు పంపిణీ చేస్తున్నారు. కుమార్తెకు వచ్చిన ఆలోచన నచ్చడంతో వెంటనే దానికి the give back అనే పేరు పెట్టి కార్యరూపం ఇచ్చిన ఆయన శాలువాలను 3 కేటగిరీలుగా విభజించి మొదటి దానిలో దేవుడి చిత్రాలు, పేర్లు ఉన్న వాటిని వేరు చేసి వాటిని పేద బ్రాహ్మణులకిస్తున్నారు. రెండో కేటగిరీలో కొంచెం మందంగా దళసరిగా ఉండి కత్తిరించినప్పుడు పోగులు వచ్చే వాటిని దుస్తుల కోసం వాడకుండా వృద్ధులకు పంపిణీ చేస్తున్నారు. ఇక మూడో కేటగిరీలో ఆకర్షణీయంగా ఉన్న పట్టు శాలువాలు, ఖరీదైన వాటిని దుస్తుల కోసం వినియోగిస్తున్నారు. ఏదో చేశామంటే చేశామని కాకుండా చింతమనేని సతీమణి, పెద్ద కుమార్తె వీటిపై ప్రత్యేకంగా దృష్టి సారించి ఒక్కో డ్రెస్ కోసం 450 రూపాయలు వెచ్చించి మరీ వీటిని కుట్టిస్తున్నారు. అందరికీ ఏకరూపంగా కాకుండా పిల్లల నుంచి ముందుగా కొలతలు తీసుకుని దుస్తులు కుట్టించి ఇస్తున్నారు. ఇప్పటిదాకా 200 మందికి పైగా అనాథలు, పేదలకు దుస్తులు పంపిణీ చేశారు. భవిష్యత్తులోనూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించనున్నట్లు చెబుతున్నారు.
ఈనాడు ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక శాల్వా కప్పి ఒక బొకే ఇవ్వటం అనేది ఒక సాంప్రదాయంగా ఏర్పడింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి అందరూ కూడా ఒకరికొకరు పోటీపడి ఒక్కొక్క రోజే కనీసం 20, 25 అలా షాల్స్ వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. గెలిచినప్పుడైతే రోజంతా అయ్యే వచ్చినాయి. మరి ఇవన్నింటిని భద్రపరచడం, దేనికి ఉపయోగించడానికి కూడా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడితే దాన్ని అధిగమించడానికి మా పాప ఒక సలహా చెప్పింది, మనకి ఒక చారిటీ ఉంది కదా, ఈ షాల్స్లో ఖరీదైనటువంటి షాల్స్ అన్నీ కూడా స్టిచ్చింగ్ పనికి వస్తాయి. ఎవరైతే పేదవారు, అనాథ పిల్లలు, ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అందరికీ కూడా డ్రెస్సులు కుట్టించవచ్చు అని చెప్పి ఒక సలహా ఇచ్చి దాన్ని చేపట్టింది. రకరకాల సైజులు టైలర్ని తీసుకుని వెళ్ళి ముందుగానే మెజర్మెంట్స్ తీసుకుని వాళ్ళ ఆదులకు సరిపోయే విధంగానే మరి అన్నింటినీ కూడా కుడటం జరిగింది, పంపిణీ చేయడం కూడా జరిగింది.
The give back programme ద్వారా ఆయనకు వచ్చినటువంటి షాల్స్ అన్నీ కూడా నిరుపయోగంగా పడేయకుండా వాళ్ళకి పిల్లలకి కొన్ని హోమ్స్లో తల్లిదండ్రులు లేని పిల్లలు చాలామంది ఉన్నారు. పేరెంట్స్ ఉన్న మన పిల్లలకి మనం ఎట్లా చేసుకుంటామో అలాగే ఆ పిల్లలకు కూడా మెజర్మెంట్స్, మన పిల్లలకి దగ్గరుండి ఎలా మెజర్మెంట్స్ తీసుకుని కుట్టించి కొత్త బట్టలు ఇస్తామో అట్లాగే వాళ్ళకు కూడా మా వాళ్ళు వెళ్ళి మెజర్మెంట్స్ తీసుకుని అట్లాగే వాళ్ళకి దగ్గరుండి కుట్టించి ఇవ్వటం జరుగుతుంది. ఇంకా ఇక నుంచి కూడా వాళ్ళ బర్త్డేస్ ఎప్పుడో ఏంటో చూసి ఆ రోజున ఏ పాప బర్త్డే అయితే ఆ పాపకి ఫ్రాక్లా కానీ టాపు లెగ్గిన్ అలా కానీ అలా ఇద్దామని చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇలా చేయటం జరుగుతుంది. ఒక్కొక్క దానికి వచ్చేసి 450 రూపీస్ అవుతుంది స్టిచ్చింగ్ ఛార్జెస్. ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇదంతా మా పాపదే, అదంతా అలాగే ఇద్దామని మా పాప కొన్ని తీసుకుని హోమ్స్ తీసుకుని ఇప్పుడు ఆల్రెడీ మొన్న 6 హోమ్స్కి ఇవ్వటం జరిగింది. 200 ఫ్రాక్స్ కానీ టాప్ లెగ్గిన్సే కానీ.
ఇలాంటి కార్యక్రమాన్ని ప్రజాప్రతినిధులందరూ చేపడితే ఎంతో మంది అనాథలు, పేద పిల్లలకు మంచి దుస్తులు అందించిన వారవుతారని చింతమనేని అభిప్రాయపడుతున్నారు.